మా వికలాంగుల పైన మీ విపక్ష ఏం ఏం చెప్పారు మేడం? మాకు రిజర్వేషన్లు మీరు తీసేస్తారా? మా మా వికలాంగులు ఐఏఎస్ కావద్దా, ఐపీఎస్ కావద్దా? అంటే మేము మాలాగా మీరు ఉండలేదా? మాలాగా కాళ్ళు చేతులు పొడగొట్టుకుని ఉంటే మీకు మా బాధ తెలిసేది. మీరు అసలు ఐఏఎస్ ఎట్లా అయ్యారో మాకు అర్థం అవ్వట్లేదు. అసలు మీరు మా మా వికలాంగుల బాధ మీద ఒక ఐఏఎస్ ఇన్ని రోజులు చేసిన దుర్మార్గానికి మాకు జాబులు రాకపోవడానికి కారణం మీరే మేడం. వెంటనే మీ పోస్టు తీసేసి మిమ్మల్ని వెంటనే సెక్షన్ రెండు వేల పదహారు సెక్షన్ ప్రకారం రెండు మన పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై రెండు సెక్షన్ ప్రకారం మిమ్మల్ని వెంటనే కఠిన కారాగార శిక్ష అన్వయించాలని చెప్పేసి హైకోర్టు వరకు కాదు సుప్రీంకోర్టు ఎక్కడికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి డిఎస్ఎస్ సంఘం నుండి మేము గట్టిగా అందరం పెద్దలందరం గట్టిగా ఇంకా ఈ సంఘ ఈ విషయాన్ని ఇంకా ముందు ముందుకు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి మా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరఫున మేము విన్నపించుకుంటున్నాం.
రెండు తొంభై రెండు అమరణ నిరాహార అమరణ నిరాహార దీక్షకైనా అమరణ నిరాహార దీక్ష అయినా స్మితా సబర్వాల్ ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. దివ్యాంగులకు వెంటనే క్షమాపణ, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. చెప్పకుంటే అమరణ నిరాహార దీక్షకైనా వెనుకాడము. ఇప్పుడున్న సీఎం కావచ్చు, సిఎస్ మేడం కావచ్చు, వెంటనే ఈమె మీద చర్య తీసుకొని ఆమె ఉద్యోగం నుండి సస్పెండ్ చేయాలి.
నిన్న సుప్ర సుప్రవాలు చేసినటువంటి వ్యాఖ్యలను మా వికలాంగుల సంక్షేమ సంఘం సిద్దిపేట నుంచి మేము తీవ్రంగా ఖండిస్తాము. ఆమె తక్షణమే విధుల నుంచి తొలగించి ఆమెను బైరప్ చేయాలని మా వికలాంగుల సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది.